హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఉద్యోగ సంఘాలతో పూర్తయిన మీటింగ్, రాత్రికి రాత్రే ఉద్యోగుల బకాయిలన్నీ చెల్లింపులు, ఆ వివరాలన్నీ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చినైతే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే లేటెస్ట్ న్యూస్ ముందుగా మీ వరకు అయితే రీచ్ అవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. హడావిడిగా ఉద్యోగుల బకాయిల చెల్లింపులండి. ఎన్నికల వేళ ఉద్యోగ ఉపాధ్యాయులకు ఇవ్వవలసిన బకాయిలపై ఆర్థిక శాఖ ఇప్పుడు దృష్టి సారిస్తోంది. సో ఏళ్ల తరబడి చెల్లింపులు లేకపోవడంతో ఆయా వర్గాల్లో నెలకొన్న ఏదైతే అసంతృప్తి ఉందో దాన్ని కొద్ది గొప్ప చల్లార్చేందుకు హడావిడిగా ఆర్థిక శాఖ అయితే చర్యలు ప్రారంభించింది. ఇప్పటికే భారీ మొత్తంలో బకాయిలను ఉద్యోగ ఉపాధ్యాయులకు చెల్లింపులు చేస్తూ ఉన్నారు. ఒకవైపు సామాజిక పెన్షన్లు, వేతనాల నిధులు సమకూరుస్తూనే మరోవైపు జీపీఎఫ్, మెడికల్ బిల్లు వంటివి చెల్లించేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ఇక ఏళ్ల తరబడి పేర్కొని పోయిన బకాయిలను చెల్లించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఓవర్ డ్రాఫ్ట్ కూడా వెళ్తున్నట్లు సమాచారం అండి. కొత్త ఆర్థిక సంవత్సరం తొలి నెల సగం దాటిపోయినా కూడా ఖజానా ఒడిలోనే ఉంది. ఇంకా కేవలం ఇటువంటి పాత బకాయిలను చెల్లించేందుకే ఓవర్ డ్రాఫ్ట్ కూడా వెళ్ళినట్టయితే అధికారులు చెప్తున్నారు. వచ్చే నెలల్లో రాష్ట్ర ఎన్నికల పోలింగ్ జరగనున్న నేపథ్యంలో ఈ బకాయిలు చెల్లించడానికి ప్రయత్నిస్తుండడం గమనార్హము. సో ఇప్పటికే బకాయిలపై ఉద్యోగ ఉపాధ్యాయుల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తూ ఉండడం తెలిసిందే. సో వారంతా బాహటంగానే ప్రభుత్వ తీరుపై అయితే విమర్శలు చేస్తూ ఉన్నారు. సో దీని ప్రభావం ఓటింగ్ పైన కూడా పడుతుందన్న ఆందోళన వ్యక్తం చేస్తున్న ప్రభుత్వం ముందుగానే ఈ బకాయిలను అయితే ఈ విధంగా విడుదల చేస్తున్నట్టు రాత్రి రాత్రే నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది.